అను జెండేతో ఇలా అంటూ ఉంటుంది, ఫ్యాక్టరీ క్లోజ్ చేయాలని ఆలోచన ఆర్య సార్ది కదా, మరి మాయా పేరు ఎందుకు చెప్పారు అని అంటూ అను అడగటంతో జెండే ఇలా చెప్తూ ఉంటాడు. అది అలా చెప్పడానికి కారణం ఉంది, అంటే ఏంటది అని అంటూ అను అడగటంతో ఇలా చెప్తాడు జెండే, అది మాయా ఈ ఇంటికి జలంధర్ కూతురుగా పగ తీర్చుకోవటానికి వచ్చింది అని చెప్పిన మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది అను. ఇక అప్పుడు జరిగిందంతా చెప్తాడు. ఆ ఇంట్లో ఒకరిని పర్సనల్గా పెట్టారా, ఎవరు సార్ అని యాదగిరి అడుగుతాడు కదా. అప్పుడు రవి ఆ ఇంటి అల్లునే ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి పెట్టాను అని తన మనిషిగా వచ్చిన రవి గురించి చెప్తాడు. ఆ మాటలన్నీ వింటూ అను షాక్ అవుతుంది. ఇదంతా తెలిసి శంకర్ ఇప్పుడు తనని మార్చాలని చూస్తున్నాడు, మాయని మనిషిగా మార్చాలని చూస్తున్నాడు. అందుకనే మాయ గురించి ఇలా తక్కువ చేసి కాకుండా గ్రేట్గా చేయాలని చూస్తున్నాడు అని చెప్పగానే ఇంకా అప్పుడు అను ఆలోచిస్తూ ఉంటుంది. అందరి ముందు మాయని కూర్చోబెడతాడు ఆర్య. అందరి ముందు కూర్చొని మాయ టెన్షన్ పడుతూ ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆర్య ఏమో అలా చూస్తూ అందరినీ కూర్చోబెట్టి మాయ మధ్యలో ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉంటుంది. ఆ రకంగా మాయని మాయ చేస్తూ ఉంటాడు ఆర్య. ఇంకా ఆ తర్వాత రవి ఇంట్లో ఎలా చేస్తున్నాడు అదంతా కూడా ఇక్కడ చూపిస్తూ ఉంటారు. మాయని ఎలా మారుస్తాడు ఆర్య, అసలు మారుతుందా లేదా అనేది కూడా ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అన్ని మాటలు విన్నాక అను వచ్చి ఆర్య గదిలో కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉండగా డోర్ ఓపెన్ చేసి అను వచ్చి ఆర్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఆర్య అలాగే అనుని అనుమానంగా చూస్తూ ఉంటాడు. తనేమో ప్రేమగా గొప్ప పని చేస్తున్నాడని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అను. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.